ఓం శ్రీమాత్రే నమః. రేపే సంకష్టహర అంగారక చతుర్థి. ఈ అంగారక చతుర్థిని అస్సలు వదులుకోకూడదు. సాధారణంగా సంవత్సరంలో మహా అయితే 2 లేదా 3 సార్లు మాత్రమే వస్తుంది. అలాంటిది మనకి అందున కార్తీక మాసంలో వచ్చింది. ఈ రోజున చేసే గణేష పూజ అత్యంత శ్రేయోదాయకమైనది. మనం చేపట్టే అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఇది స్వయంగా మహాగణపతి ఇచ్చిన వరం కాబట్టి వదులుకోకండి. ఇంకా అందులోనూ కార్తీక మాసం కాబట్టి ఈ రోజు చేసే దీపదానం ఎంతో శ్రేష్టమవుతుంది. అప్పుల బాధలు ఉన్నవారు ఈ రోజు వారి శక్తిని బట్టి గణపతిని పూజించడం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుండి తప్పకుండా బయటపడతారు. మహాగణపతికి గరిక పూజ చాలా విశేషం కాబట్టి వీలు కుదిరిన వారు తప్పకుండా చేయండి. తర్పణ ప్రియ గణేశ అంటారు కాబట్టి గణపతిని పూజ అనంతరం తర్పణం ఇవ్వడం. కుదిరిన వారు చక్కగా ఉండ్రాళ్ళు లేదా లడ్లు లేవా ఏమైనా ఫలాలు స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే శక్తి కలిగిన వారు ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి చంద్ర దర్శనం గణపతి పూజ చేసుకొని ఆహారం స్వీకరించడం ద్వారా గణపతి అనుగ్రహానికి త్వరగా పాత్రులవుతారు. ఈ రోజు చేసే పూజల వల్ల కుజగ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. ఇంకా ఓపిక ఉన్నవారైతే ఎలాగో ఆవు నెయ్యి లేక నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేస్తారు కాబట్టి ఆ తర్వాత చక్కగా గణపతికి 108 ప్రదక్షిణాలు చేయండి. దీనివల్ల తెలిసి తెలియక చేసిన భయంకరమైన పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజు చేసిన వ్రతఫలం మీ పితృదేవతలకు ధారపోస్తే వారు నరకం వంటి లోకాలలో దుర్గతులు అనుభవిస్తూ ఉంటే తక్షణమే దివ్య శరీరం పొంది గణేష లోకం చేరుతారని మనకి శ్రీ గణేష పురాణం స్పష్టంగా చెప్తోంది. మీరే అర్థం చేసుకోవచ్చు ఈ రోజు చేసే మహాగణపతి ఆరాధన ఎంతటి గొప్ప గొప్ప పుణ్యఫలాన్ని కలిగిస్తుందని. ఇక్కడ ఇంకొక విషయం, ఒకవేళ ఏదైనా కారణం చేత గణపతి ఆలయానికి వెళ్ళలేకపోయినా, పూజ చేసుకోలేకపోయినా, అంటే ఇంట్లో ఏమైనా ఆటంకం వంటివి కలిగినప్పుడు కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా శ్రీ గణేష జై గణేష లేదా గణేశాయ నమః లేదా గజానన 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 అని ఒక 108 సార్లైన భక్తితో స్మరణ చేస్తే అప్పుడు కూడా గణపతి ఇదే ఫలితాన్ని ఇస్తాడట. గజానన అనే నామానికి ఉన్న శక్తి ఎంతటితో మనందరికీ తెలిసిందే. నమ్మకం ఉన్నవారు, భక్తి ఉన్నవారు పాటించండి. అంగారక చతుర్థి నాడు ఎవరు వ్రతం ఆచరిస్తారో వాళ్లకు ఒక సంవత్సరం పాటు చేసిన సంకష్టహార వ్రత ఫలితం కలుగుతుంది. అంగారక చతుర్థి ఆచరణ వల్ల సర్వకార్యములందు కలిగే విఘ్నాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి, వారు విజయం పొందుతారు. ఈ సంకటహర చతుర్థి లేదా అంగారక చతుర్థి రోజున నారద మహర్షి చేసిన శ్రీ సంకటనాశన గణేష స్తోత్రం 4 సార్లు చదవడం వలన గణపతి అనుగ్రహంతో మన జీవితంలో సంకటాలన్నీ తొలగిపోతాయి. సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతుల కుమారుడైన వినాయకుడు. ఆయనను పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకునైనా తొలగించేందుకు, ఎలాంటి సమస్యనైనా పరిష్కరించేందుకు వినాయకుడి అనుగ్రహం చాలా అవసరం. ఆ వినాయకుడిని ప్రసన్నం చేసేందుకు చక్కటి ఉపాయమే ఈ సంకటహర అంగారక చతుర్థి.
ఈ రోజు కనుక వినాయకుడిని పూజిస్తే ఎలాంటి గ్రహదోషాలన్నీ తీరిపోతాయట. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం లాంటి కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఈ రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. కుదరని వారు పళ్ళు, పండ్లు, పచ్చి కూరలు మాత్రం తీసుకోవచ్చు. ఇక సాయంత్రం సూర్యాస్తమయ సమయానికంటే సుమారు 6 గంటలకి వినాయకుడి పటానికి గరికతో చేసిన దండ వేసి కుదిరితే ఉండ్రాళ్ళు లేదా పండో ఫలమో నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ఆ తర్వాత చంద్రుణ్ణి లేదా నక్షత్రాలను చూశాక ఉపవాసాన్ని విరమించండి. ఇంట్లో పూజ ముగిసిన తర్వాత వీలైతే దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలి. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. ఈ వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగడంతో పాటుగా చేసే పనుల సంకటములన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. ఈ వ్రతం ఆచరించడం కుదరని వారు కనీసం సాయంత్రం గణపతి ఆలయాన్ని సందర్శించి 4 సార్లు శ్రీ సంకటనాశన గణేష స్తోత్రం పఠించడం ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః.